Praise the Lord. Bible గ్రంథంలో ఎంతోమంది స్త్రీల గురించి ప్రస్తావించబడింది. ఈరోజు మనము ఒక స్త్రీ గురించి తెలుసుకుందాం. ఆమె ఒక ప్రవక్తి, దేవుని చేతిలో బూరగా వాడబడ్డ స్త్రీ. ఆమె పేరు హుల్దా. ఈమె హోషియా రాజు యొక్క వస్త్రశాల అధికారి అయిన హల్లూము భార్య. ఒకరోజు హోషియా తన యాజకులను పిలిపించి దేవుని మందిరాన్ని బాగు చేసే బాధ్యతలను అప్పగిస్తాడు. వారు మందిరాన్ని బాగు చేస్తున్నప్పుడు వారికి ధర్మశాస్త్రం దొరుకుతుంది. ఆ ధర్మశాస్త్రమును రాజు యొద్దకు తెచ్చి ఆయన ముందు చదివి వినిపిస్తారు. అప్పుడు రాజు దేవుని కోపమును తెలుసుకొని తన పితరులు చేసిన పాపము అనగా పరిశుద్ధ పట్టణంలో అన్య దేవతా స్తంభమును నిలబెట్టి వాటికి ఆరాధన చేయటం వంటి పాపములను బట్టి హోషియా దేవుని సన్నిధిలో బహుదుఃఖపడి వస్త్రములు చింపుకొని తన యాజకులతో, మీరు వెళ్ళి ఈ గ్రంథములోని మాటల విషయమై నా కొరకు, ఇశ్రాయేలు యూదా వారిలో శేషించిన వారి కొరకు యెహోవా యొద్ద విచారణ చేయండి. మన పితరులు యెహోవా ఆజ్ఞలను గైకొనలేదు కనుక యెహోవా కోపము మన మీదకి అత్యధికంగా వచ్చింది అని ఈ సంగతులను గూర్చి విచారణ చేయుటకు హుల్దా అను ప్రవక్త దగ్గరికి పంపుతాడు. వారు ఆమెతో ఈ సంగతులు చెప్పగా ఆమె వారితో ఈ విధంగా చెప్పింది: ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆలకించుడి, నేను ఈ స్థలము మీదకి దాని కాపురస్తుల మీదకి యూదారాజు సముఖమున చదివి వినిపింపబడిన గ్రంథంలో వ్రాయబడి ఉన్న శాపములన్నిటినీ రప్పించెదను. వారు నన్ను విసర్జించి ఇతర దేవతలకు ధూపము వేసి వారి చేతి పనుల వలన నాకు కోపము పుట్టించారు గనుక నా కోపము ఈ స్థలము మీద మితి లేకుండా కుమ్మరించెదను. నా యొద్దకు మిమ్మును పంపిన రాజుకు ఈ వార్త తెలియజేయండి. అదేమనగా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నీ మనస్సు మెత్తనిదై ఈ స్థలము మీదను దాని కాపురస్తుల మీదను దేవుడు పలికిన మాటలను నీవు వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవిని నేను ఆలకించితిని. నేను నీ పితరుల యొద్దకు నిన్ను చేర్చుదును. నెమ్మది గలవాడివై నీవు నీ సమాధిలోనికి చేర్చబడుదువు. ఈ స్థలము మీదకిని దాని కాపురస్తుల మీదకిని నేను రప్పించు అపాయము నీవు కనులారా చూడవు అని దేవుని వాక్కును ధైర్యంగా ప్రకటించింది. హుల్దా తన చుట్టూ ఉన్న సమాజం పాడైపోయినప్పటికీ, తాను ఉన్న దేశమంతా దేవునికి వ్యతిరేకంగా తయారైనప్పటికీ, రాజులు అధికారులు సైతం దేవుని భయం లేకుండా జీవిస్తున్నప్పటికీ తాను మాత్రం నీతిని పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవునితో సత్సంబంధాన్ని కలిగి ఉండి దేవుని మాటలను ధైర్యంగా ప్రకటించింది. దైవ విరుద్ధమైన దేశాన్ని దేవుని వైపు మళ్లించడంలో సహాయపడ్డ స్త్రీగా పిలువబడింది. ఆమేన్.